ఇది వచ్చేసి మనకు జనగాం టు కరీంనగర్ హైవే అండి, 100 ఫీట్ రోడ్డు. ఈ రోడ్డుకు వచ్చేసి మనకు ఒకటి 12 గుంటాస్ కమర్షియల్ సైట్ వచ్చింది. కమర్షియల్ బిట్టు 12 గుంటలు. 100 ఫీట్ రోడ్కి కావాలి, కొంచెం తక్కువ ల్యాండ్ కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ, కమర్షియల్ సైట్ లెక్క యూజ్ చేసుకోవచ్చు. ధర విషయానికి వస్తే 2 లక్షలకు గుంట, గుంటకి 2 లక్షలు చెప్తున్నారు, కూర్చుంటే తగ్గుతుంది. డైరెక్ట్ ఓనర్. చుట్టూ కడిలేసి ఉంది కదా, ఇదే సైటు. ఎవరైనా చిన్నగా ఫామ్ హౌస్ కట్టుకోవాలి ఒక 10-15 గుంటలలో అనుకున్న వాళ్ళకి మాత్రం ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. ఎందుకంటే 100 ఫీట్ల రోడ్కి కమర్షియల్ సైటు, చిన్నగా ఫామ్ హౌస్ చేసుకున్నా కూడా బాగుంటుంది. విలేజ్కి వచ్చేసి జస్ట్ ఎంత అంటే 1 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. అది వచ్చేసి మనకు జనగాం టు కరీంనగర్ వెళ్ళే హైవే, 100 ఫీట్ రోడ్. సైట్ వచ్చేసి రెక్టాంగిల్లో వస్తుంది, బాగుంటుంది, ప్యూర్ రెడ్ సాయిల్. బోర్ గిట్ల ఏం లేదు, వేసుకున్నా కూడా ఫుల్ వాటరు, చుట్టుపక్కల మొత్తం పొలాలే ఉంటాయి.